అందరికీ నమస్కారం. మచిలీపట్న మచిలీపట్నం కాపు యువసేన ఆధ్వర్యంలో నిర్వహించబోతున్న రేపు ఆదివారం నిర్వహించబోతున్న వన సమారాధనకి ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. ఇక్కడికి ఎంతమంది వచ్చినా కూడా మా మా ఎస్టిమేట్ నలభై నుంచి యాభై వేల వరకు ఈ గ్రౌండ్ అయితే సహకరిస్తుంది, సరిపోతుంది కూడా. అట్లాగే ఎంతమంది వచ్చినా ఎటువంటి ఇబ్బంది లేకుండా పెద్ద ప్రాంగణంలో టెంట్లు ఏర్పాటు చేయడం కానీ, అట్లాగే స్టే మంచి స్టేజీ ఏర్పాటు చేయడం కానీ జరుగుతుంది. ఈ కార్యక్రమం మామూలుగా ప్రతి సంవత్సరం జరుగుద్ది. అట్లా కింద సంవత్సరం ముప్పై వేలు వచ్చారు. ముప్పై కింద సంవత్సరం సక్సెస్ఫుల్గా జరిగింది కాబట్టి ఈ సంవత్సరం ప్రతి ఒక్కరు ఒకరు తీసుకొస్తారని ఎస్టిమేట్లో నలభై నుంచి యాభై వేలు దాకా వస్తారని చెప్పి మేము ఎస్టిమేట్ చేస్తున్నాం. ఎంతమంది వచ్చినా కూడా పార్కింగ్ ఏర్పాట్లు పార్కింగ్ ఏర్పాట్లు చక్కగా ఏర్పాటు చేసాం. మంచి ప్లేసు ఏర్పాటు చేసాం. అట్లా అట్లాగే భగవంతుడు కూడా మనకు సహకరించి మూడు రోజుల నుంచి వర్షం లేకుండా మా కార్యక్రమానికి సహకరిస్తూ ఉండటం జరుగుతుంది. ఎంతమంది వచ్చినా ఇబ్బంది లేకుండా ఈ మచిలీపట్నం కాపు యువసేన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్గా చేయటానికి కాపు సేన యువత అట్లాగే వృద్ధసేన కూడా ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చి మాకు సహకరిస్తున్నారు. అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. మా ఈ రాష్ట్రంలోనే రెండు రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాపు వనభోజనాల్లో అత్య అత్యధిక పెద్ద కార్యక్రమం ఇదే జరగబోతుంది. ఇప్పుడు ప్రస్తుతం అందరూ సూపు మచిలీపట్నం వైపుగా ఉంటుందని మేమైతే ఎదురు చూస్తున్నాం.
మెయిన్ ఎవరైనా చీఫ్ గెస్ట్లు ఎవరైనా వచ్చారు?
మసిలి ఇప్పుడు చీఫ్ గెస్ట్ అంటూ ఎవరు లేరండి, మాకు అందరూ విఐపీలే. విఐపీలు కానీ సామాన్య కార్యకర్త కానీ ఒకే రకంగా ట్రీట్ చేయడం జరుగుతుంది. అట్లాగే స్టేజ్ మీద ఎవరిని కూర్చోబెడతాం కానీ, స్టేజ్ మీద సన్మానాలు చేయటం కానీ ఎటువంటి ఉండదు. ఎవరైతే మాట్లాడాలనుకుంటున్నారో వాళ్ళు పేరిస్తే స్టేజ్ మీద పిలిచి పార్టీలకు అతీతంగా కులాలకు ఏ ఏ కులం గురించి కానీ, ఏ పార్టీ గురించి, ఏ వ్యక్తి గురించి కానీ మాట్లాడకుండా కాపు కులానికి అతను స్టేజ్ మీద మాట్లాడే వ్యక్తి ఏ ఏ ఏం చేయబోతున్నాడో, అతను అతను ఏ ఏ విధంగా కాపు కులానికి అభివృద్ధికి కృషి చేస్తాడో ఆ మొక్కలు మాట్లా మాట్లాడటం కోసమే ఈ స్టేజీ ఏర్పాటు చేసాం.
రాజకీయ.
అది ఇక్కడైతే ఏ కులం గురించి మాట్లాడకూడదు, ఏ వ్యక్తి గురించి మాట్లాడకూడదు, ఏ పార్టీ గురించి కూడా మాట్లాడకూడదు. అతను ఎవరైతే నేను మాట్లాడుతున్నాను అనుకోండి, నేను మా కాపు కులానికి ఇప్పటివరకు ఏం చేశానో, రాబోయే కాలంలో ఏం చేస్తానో, అధికార పార్టీ అయితే అధికార పార్టీ ఏం చేస్తుందో, రాబోయే కాలంలో అధికార పార్టీ కాపు కులానికి ఏ ఏం చేస్తుందో తెలియజేయటం వరకే జరుగుతుంది. ఎవరు ఇక్కడికి వచ్చినా కూడా ఎటువంటి రాజకీయాలు జరగవు, ఎటువంటి చిన్న డిస్టర్బెన్స్ కూడా జరగకుండా మేమైతే సహ సహకరిస్తాం. అట్లాగే వచ్చి వచ్చే స్పీకర్స్ కూడా అదేవిధంగా మాట్లాడి మా అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని మేమైతే అనుకుంటున్నాం. ఎంతమంది వచ్చినా కూడా పొద్దున్నే పదివేల మంది కాఫీ టిఫిన్లు ఏర్పాటు చేసాం. మార్నింగ్ పూజా కార్యక్రమం ఎనిమిది మార్నింగ్ పూజ ఎవరిని కాంటాక్ట్ చేయాలో కూడా మన మచిలీపట్నం యువసేన గ్రూపులో పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు పూజ పూజా కార్యక్రమంలో పాల్గొనవచ్చు. అట్లాగే సిరుదిళ్ళు కానీ, వేరుశనకాయలు కానీ, జాంకాయలు కానీ, మామూలుగా తేగలు కానీ, అట్లాగే స్వీట్ కానీ కానీ టీ స్టాల్ కానీ, పాప్కార్న్ కానీ, రకరకాల పిల్లలకి అట్లాగే పిల్లలు ఆడుకునే ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ వస్తువులు కూడా పెడతాం జరుగుతుంది. అట్లాగే కోలాటాలు కూడా అవనిగడ్డ నుంచి వస్తున్నారు, వాళ్ళు బ్రహ్మాండంగా చేస్తారని చెప్పి వాళ్ళకి ఈ మధ్యన అవార్డు కూడా వచ్చింది. వాళ్ళ వాళ్ళతో కోలాటం ఏర్పాటు చేస్తాం జరిగింది. అట్లా కరసాధనం కూడా ఉంది. రకరకాల ఎంటర్టైన్ ప్రోగ్రాంతో ఐదు పొద్దున్న ఉదయం ఎనిమిది గంటలు కానీ సాయంత్రం ఐదు గంటల వరకు బ్రహ్మాండంగా ఆహ్లాదంగా మంచి వాతావరణంతో మంచి స్నేహ స్నేహ సంబంధాలతో వచ్చిన వాళ్ళు సోదరి సోదరులందరికీ ఇక్కడైతే మేము చక్కగా ఏర్పాట్లు చేస్తున్నాం. అదే వధువుల ప్రత్యేక వేదిక కూడా ఉంది. అట్లాగే ఈ అన్ఎంప్లాయ్మెంట్ కూడా కొంతమంది బయోడేటాలు తీసుకుని రాబోయే రాబోయే టైంలో మా రాబోయే కాలంలో వాళ్ళకి ఏదైనా ఉద్యోగం హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెడడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు స్నేహభావంతో ఇక్కడ రావాలి, అందరం కలిసిమెలిసిగా పనిచేద్దాం. రా ఇక్కడ మచిలీపట్నం కాకుండా ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కళ్ళు చక్కగా మనం ఈ పార్టీలు ఎన్నైతే ఉండొచ్చు, తర్వాత తెల్ల తెల్ల తిట్టుకోవచ్చు, అదేం కాదు. కానీ ఇక్కడైతే మనం కలిసి ఉందాం, మన ఐక్యతను చాటుకుందాం. అట్లాగే తూర్పు కాకపోయినా కాపు కానీ, బలిజ కానీ, మున్నూరు కాపు కానీ, ఒంటరి కానీ ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా వస్తున్నారు. అట్లాగే రేపు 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 భగవంతుడు సహకరించి రేపు వర్షం కూడా పడిపోతే మాకు కార్యక్రమం దిగ్విజయం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
మచిలీపట్నం నియోజకవర్గం ఈ వేదికగా ఇక్కడ కాపు యువసేన టూ పాయింట్ ఓ, ఎందుకంటే పోయిన సంవత్సరం మేము చాలా బ్రహ్మాండమైన రీతిలో ఇక్కడ దాదాపు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మంది విరివిగా పాల్గొని గ్రాండ్ సక్సెస్ చేశాం. ఇందాక మా అన్నగారు చెప్పినట్టు ఇరు రాష్ట్రాల్లోనూ అటు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ స్థాయిలో ఎక్కడా కూడా కాపు కుటుంబీకులు కలవనంత విధంగా మేమందరం కూడా సమాలోచనలు చేసి మా ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ గారు, అలాగే కొట్టే వెంకటరావు గారు, ఇలా ప్రముఖ పెద్దలందరూ కలిసి చాలామంది, అంటే మచిలీపట్నం వేదికగా చాలామంది పెద్దలు వీళ్ళందరూ పూనుకుని, అలాగే ఈ ఈ కొండపల్లి వారి ఎస్టేట్ వాళ్ళు కూడా ఎంత ఔదార్యంతో మాకు ఈ ప్లేస్ని ఏర్పాటు చేశారు. గత సంవత్సరం కూడా వాళ్ళు ఇచ్చారు. ఇలా పెద్దలందరూ సమాలోచన చేసి కాపు కులం ఐక్యతను చాటుకునే విధంగా ఇక్కడికి వచ్చే ప్రతి, అంటే ఆయన ఏ స్థాయిలో అయినా ఉండని, వ్యాపారవేత్త కానీ రాజకీయపరమైన కానీ ఏ స్థాయిలో అయితే ఉన్నాయి, ఆ గేటు ప్రాంగణం వరకే వాళ్ళ స్థాయి. ఆ గేటు ప్రాంగణం అక్కడ తోరణం కనపడుతుంది, ఆ తోరణం దాటిన తర్వాత అందరం కాపులమే. వచ్చే ప్రతి పెద్ద కూడా అక్కడి నుంచి వచ్చి స్టేజ్ మీదకి వచ్చి అమూల్యమైన సందేశం, ఆ సందేశం కూడా ఎలా అంటే మా ఐక్యత, రాబోయే రోజుల్లో మేమేం చేయాలి, అలాగే రాబోయే రోజుల్లో గవర్నమెంట్ పరంగా మేము ఏం సాధించుకోవాలి, ఇవన్నీ అంశాలు మాట్లాడే విధంగా మేము ప్రణాళికను సిద్ధం చేశాం. అలాగే ఇక్కడ వసతులు కూడా మహిళలకి పన్నెండు చోట్ల టాయిలెట్లు ఏర్పాటు చేసే విధంగా మొబైల్ టాయిలెట్స్, అలాగే ఇక్కడ భోజన సదుపాయాలు, అలాగే మేము లాస్ట్ ఇయర్ కూడా మరి వనభోజనాలు అంటే ఇక్కడ ఎంతో ఔదార్యత ఉంటుంది, ఎందుకంటే ఔన్నత్యం ఉంటుంది. ఇక్కడ నుంచి ఎనిమిది కిలోమీటర్ల మేరలో మంగినపూడి బీచ్ ఉంది. సముద్ర స్నానాలు చేసి వచ్చి ఇక్కడ అరిటాకులో భోజనం తింటే ఆ విశిష్టత వేరనే విధంగా కూడా ఒక ఆధ్యాత్మికంగా కూడా ఆలోచన చేసి మంగినపూడి బీచ్ విశిష్టతను పెంచే విధంగా కూడా మేము ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇదంతా ఏంటంటే మా బందరు, అందరి చూపు బందరు వైపు. అలాగే ఇక్కడ కాపుల ప్రాధాన్యత ఏంటి, కాపుల ఐక్యత ఎలా ఉంటుంది అనేది చాటి చెప్పే విధంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది. ప్రముఖులందరూ చాలా మంది వస్తున్నారు. నిన్న మొన్న మూడు రోజుల నుంచి మేము కృష్ణా జిల్లా వ్యాప్తంగా అందరినీ పిలిచాం. వాళ్ళందరినీ కూడా ఆతిథ్యం ఇచ్చి వాళ్ళందరూ చెప్పే ఉపన్యాసాలు విని అలాగే వాళ్ళకి మంచి భోజనం పెట్టి పంపించాలనే ఉద్దేశంతో ఈ ఏర్పాట్లు చేశారు. స్టార్టింగ్ ఎంట్రన్స్ లోనే స్టేజ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఎంటర్టైన్మెంట్ బ్లాక్ ఉంటుంది. అలాగే చిరుతిళ్ళు, చిన్నపిల్లలకి ఎంటర్టైన్మెంట్ ఇచ్చే విధంగా అన్ని రకాల వస్తువుల్ని సమకూర్చడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ బంతి భోజనాలు, అలాగే మరి విస్తరణలు తీసుకుని బఫే బఫెట్ సిస్టమ్ కూడా ఉంటుంది. అలా వచ్చిన ప్రతి ఒక్కరికి ఇందాక అన్నగారు చెప్పినట్టు దాదాపు యాభై వేల మందికి సరిపడా సామాగ్రిని ఇక్కడ సిద్ధం చేశాం. తొమ్మిదవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అందరి చూపు బందరు వైపు అనే నినాదంతో ముందుకెళ్తాం, దీన్ని సక్సెస్ చేసుకుంటాం.
కాపు కుటుంబీకులందరికీ కూడా నమస్కారం అండి. రేపు నవంబర్ తొమ్మిదిన ఆదివారం కాపు కుటుంబీకులందరూ కూడా ఆత్మీయంగా ఒక చోట కలవడానికి మన మచిలీపట్నంలో కొండపల్లి స్వామయ్య గారి ఎస్టేట్ నందు ఈ కాపు వన సమారాధన ఏర్పాటు చేయడం జరిగింది మచిలీపట్నం కాపు యువసేన వారి ఆధ్వర్యంలో. అదేవిధంగా ఈ రో ఈ యొక్క కార్తీక మాసంలో ఈ వనభోజనాలు అనేవి ఎంతో విశేషత కాబట్టి వనభోజనాలతో పాటు అనేక రకాలుగా పిల్లలు ఆడుకోవడానికి కానీ, పెద్దలు ఎంటర్టైన్గా వాళ్ళకి పెద్దల గేమ్స్ కానీ అనేక విభాగాలుగా విడగొట్టి ఫుడ్ జోను, అదేవిధంగా ఉదయం టిఫిన్ కాడి నుంచి అన్ని రకాల ఏర్పాట్లు ఇక్కడ అన్ని వస్తువులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముప్పై వేలు పైచిలుకు ముప్పై వేలు పైచిలుకు నలభై వేల మందికి సరిపడా ఎటువంటి ఆటంకాలు కలగకుండా, ఎవరూ కూడా ఎటువంటి ఇబ్బందులు పడుకోకుండా టాయిలెట్స్ కానీ అన్ని అన్ని వస్తువులు మంచినీళ్ళు కాడి నుంచి అన్ని కూడా ఏ ఏ ఏ చిన్న ఇబ్బంది కూడా ఏ ఇబ్బందులు లేకుండా ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా నిర్వహించబడుతున్నాయి. కావున కాపు కుటుంబీకులందరూ కూడా ఒక ఒక పిక్నిక్ లాగా ఒక సరదాగా ఇక్కడ అన్ని అందరూ రావాలి. మరీ ముఖ్యంగా యువతకు కూడా అన్ఎంప్లాయ్మెంట్ డెస్క్ అని ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అన్ఎంప్లాయ్మెంట్స్ కూడా ఇక నిరుద్యోగ నిరుద్యోగ నిరుద్యోగులకు కూడా ఏదో ఒక ఉద్యోగ అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈ అవకాశం కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. జై కాపు, జై జై.